హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి, హోటల్ స్టైల్ బంగాళదుంప కుర్మా. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. మన ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు ఏంటంటే బయట ఫుడ్కి అలవాటు పడి ఇంట్లో బాగాలేదు బాగాలేదని వంక పెట్టడమే. కానీ నేను చెప్పే విధంగా మీరు చేసుకుంటే అసలు వదిలిపెట్టరండి. అమ్మా నువ్వే చేసి పెట్టని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు నేను చెప్పిన విధంగా తయారు చేసి పెట్టండి, సూపర్ టేస్టీ అని మిమ్మల్ని మెచ్చుకోకపోతే అప్పుడు అడగండి. సరే, ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, చూసేయండి. ఈ కర్రీకి ముందుగా కావాల్సింది బంగాళదుంపలు. ఈ దుంపలు శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకుందాం. ఈ విధంగా ఉడికిన దుంపల్ని చెక్కు తీసి మెత్తగా స్మాష్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా పలుకుగా ఉండాలి, మరీ పప్పులాగా ఎనపక్కర్లేదు. కొంచెం కచ్చాపచ్చిగా స్మాష్ చేస్తే చాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. అందులో 3 పెద్ద ఉల్లిపాయలు, ఈ సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నాం. ఇవి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆయిల్ కాగినమ్మటే ఇదిగోండి కసూరి మేతి, 1 స్పూను కసూరి మేతి ఇట్లా క్రష్ చేసి వేసుకోవాలి. అది కొంచెం వేగిన వెంటనే ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీలోకి కసూరి మేతి మంచి రుచిని ఫ్లేవర్ని తెచ్చిపెడుతుందండి. కసూరి మేతి మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఉల్లిపాయ ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత మనం క్యారెట్, క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యారెట్ ఈ సైజు ఒకటి తీసుకున్నానండి, క్యాప్సికమ్ 2 తీసుకొని ముక్కలు కట్ చేసుకున్నాను. ఇవి వేసి కొంచెం దోరగా వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు టమాటాలు పావు కేజీ తీసుకోండి. నేను బంగాళదుంపలు అర కేజీ తీసుకున్నాను. పావు కేజీ టమాటాలు, 2 స్పూన్లు తెల్ల నువ్వులు, 2 స్పూన్లు ఎండు కొబ్బరి. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్క ఉంటే అది వేసుకోండి. నా దగ్గర ఎండు కొబ్బరి ముక్క లేదు, అందుకోసం ఈ ఎండు కొబ్బరి స్లైసెస్ ఉంటే ఇవి తీసుకున్నాను. ఒక 15 జీడిపప్పు, ఒక 3 పచ్చిమిర్చి. వీటన్నిటిని కలిపి మనం ప్యూరీ తయారు చేసుకుందాం. టమాటాలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి తురుము, తెల్ల నువ్వులు. దీన్ని ఇప్పుడు పేస్ట్ మాదిరిగా చేసుకుందాం.
ఇదిగోండి, ఈ విధంగా బాగా మెత్తగా రావాలి. ఈ విధంగా ముక్కలు అవి మగ్గిన తర్వాత కొంచెం పుదీనాకు, ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి ముద్ద అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇట్లా నూనె వదులుతూ ఉంటుంది. అప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ఈ పేస్టుని, టమాటా పేస్ట్ని వేసుకుందాం. ఒక్క 5 నిమిషాలు ఈ టమాటా పేస్ట్ కూడా వేగే వరకు ఈ విధంగానే కలుపుతూ వేయించుకుందాం. ఈ టమాటా మగ్గేటప్పుడు ఒక్క పావు స్పూను పసుపు వేయండి. అడుగు అంటకుండా కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక్క స్పూను కారం. ఇప్పుడు టమాటా వేగి ఈ విధంగా ఆయిల్ వదిలేటప్పుడు అర గ్లాసు వాటర్ పోసుకుందాం. ఈ విధంగా వాటర్ పోసి కొద్దిసేపు ఈ గ్రేవీని ఉడకనిద్దాం. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ మీదే జరగాలి. ఇప్పుడు ఈ విధంగా బబుల్స్ వచ్చేటప్పుడు బంగాళదుంప ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంప, అది వేసుకోవాలి. బంగాళదుంప వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలుపుకొని ఇంకొక అర గ్లాసు వాటర్ పోసుకుందాం. ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత ఒక్క 10 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా చూడండి, నూనె ఇట్లా పైకి తేలింది. ఈ విధంగా పైకి తేలితే మంచి టేస్ట్ వస్తుంది కూర. ఇప్పుడు ఒక్క స్పూను చికెన్ పౌడర్, అంటే చికెన్ మసాలా పౌడర్ బయట షాపుల్లో అమ్ముతారు కదా, అదైనా తీసుకోండి. నేనైతే మా ఇంట్లో అంటే మా పచ్చళ్ళ దగ్గర తయారు చేసిన చికెన్ మసాలా పౌడర్ వేసాను. మనం సేల్కి అమ్ముతామండి ఈ పౌడరు. అది కొంచెం కొత్తిమీర. ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బంగాళదుంప చపాతీ కుర్మా రెడీ అయింది. ఇప్పుడు వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం.
చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఇదే విధంగా ట్రై చేసి తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పాలి. మీకు నచ్చితే లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. సరేనండి, రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.